Hi friends, welcome to my channel. పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం డబ్బులనైతే ఈ రోజున వేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. విత్ పేమెంట్ ప్రూఫ్ అయితే నేను ఇక్కడ మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా మీరైతే చూసుకోవచ్చును. పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్ అయితే నేను ఇక్కడ మీకైతే పెడుతున్నా. చాలా జాగ్రత్తగా రైతులు అయితే చూడండి. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్నైతే నేను ఇక్కడైతే మీకు మెన్షన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతు ముందుగా చూడవలసింది డేట్స్ ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు, అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు. సో ఫ్రెండ్స్, ఈ రోజున రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్క రైతు అనగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పదిహేడో విడత డబ్బులు తీసుకొని పద్దెనిమిదో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ, అదేవిధంగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకున్న ప్రతి రైతు యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన డబ్బులైతే విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా పద్దెనిమిదో విడత పేమెంట్ ప్రూఫ్ని అయితే చూడడం జరిగింది. ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ప్రతి రైతు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది. మీ బ్యాంక్ అకౌంట్స్కి రావడానికి మినిమం పద్నాలుగు రోజుల టైం అయితే పడుతుంది. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Bye friends, have a nice day అందరికీ.